స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికల పోరు మొదలైన జిల్లాలో కనిపించని వేడి. పోటీ చేసేందుకు ఇరు పార్టీల అభ్యర్థులు ముందుకు రాకపోవడమే ప్రధాన కారణం. మొదటి రోజు నామినేషన్లు వేసేందుకు ముందుకు రాని అభ్యర్థులు. అభ్యర్థుల ఎంపికలో తలమునకలైన అధికార కాంగ్రెస్, ప్రతిపక్ష బీఆర్ఎస్ పార్టీలు. నామినేషన్లు ప్రారంభమయ్యాక తేరుకున్న పార్టీలు. పోటీ చేసేందుకు అభ్యర్థులు ఆసక్తి చూపకపోవడంతో బుజ్జగించే పనిలో ఆలస్యం. ఎట్టకేలకు అభ్యర్థుల్ని ఒప్పించిన ఇరు పార్టీలు. సోమవారం బీఆర్ఎస్ పార్టీ తమ అభ్యర్థిని ప్రకటిస్తే, మంగళవారం కాంగ్రెస్ పార్టీ తమ అభ్యర్థిని ప్రకటించి ఎన్నికలకు సిద్ధమయ్యారు. కాంగ్రెస్ పార్టీ తరఫున మన్నే జీవన్ రెడ్డి, ప్రముఖ వ్యాపారవేత్త, టీటీడీ బోర్డు మాజీ మెంబర్గా మంచి గుర్తింపుతో రాణింపు. బీఆర్ఎస్ తరఫున మాజీ ఎమ్మెల్యే ఆల వెంకటేశ్వరరెడ్డి దేవరకద్ర నియోజకవర్గానికి రెండుసార్లు ఎమ్మెల్యేగా కొనసాగి ఇటీవలే ఓటమి పాలయ్యారు. నామినేషన్లకు సిద్ధమైన ఇరు పార్టీల అభ్యర్థులు మంచి రోజు కోసం వెయిటింగ్. నేడో రేపో ప్రక్రియ పూర్తి. పాలమూరు కలెక్టరేట్లోని నామినేషన్ల స్వీకరణ. ఉమ్మడి పాలమూరు జిల్లాకు ఇక్కడే నామినేషన్లను స్వీకరిస్తారు. నామినేషన్ల రోజే సత్తా చాటేందుకు సిద్ధమవుతున్న పార్టీలు. ఈ విషయంలో స్పీడ్ పెంచిన అధికార కాంగ్రెస్ పార్టీ. ఓటు వేయనున్న పద్నాలుగు వందల యాభై రెండు మంది స్థానిక సంస్థల ప్రతినిధులు, జెడ్పీటీసీ, ఎంపీటీసీలతో పాటు కౌన్సిలర్లు ఉన్నారు. మహిళా ఓటర్లే అధికంగా ఎనిమిది వందల రెండు మంది ఉన్నారు. వీరంతా మూడు కేటగిరీలకు చెందిన స్థానిక సంస్థల ప్రతినిధులు. పురుష ఓటర్లు ఆరు వందల యాభై మంది. ఈ ఎన్నికల్లో గెలుపుకు కీలకంగా మారిన మహిళల ఓట్లు. ఎక్స్ అఫిషియో కింద ఓటు హక్కును కోల్పోయిన ఎంపీలు. ఎందుకంటే ఈ నెల పదమూడున ఎన్నికల నోటిఫికేషన్ రానుండడంతో ఎన్నికల సంఘం ఈ నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం. ఎక్స్ అఫిషియో కింద ఓటు హక్కు వినియోగించుకోనున్న పద్నాలుగు మంది ఎమ్మెల్యేలు. వీరంతా ఇటీవలే ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఎన్నికైన వారే.
ఈ నెల ఇరవై ఎనిమిదిన జరగనున్న స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికల పోరుకు రెండు పార్టీలు తమ అభ్యర్థుల్ని ప్రకటించి రాజకీయాన్ని హీటెక్కించాయి. ఎందుకంటే ఇన్నాళ్లు ఈ ఎన్నికల్లో పోటీ చేసేందుకు అధికార కాంగ్రెస్, ప్రతిపక్ష బీఆర్ఎస్ పార్టీలో అభ్యర్థులు ముందుకు రాకపోవడంతో కొంత ఆలస్యం జరిగింది. చివరికి నామినేషన్ల ప్రక్రియ ప్రారంభం కావడంతో ఇరు పార్టీలు తమ పార్టీకి చెందిన అభ్యర్థుల్ని బుజ్జగించి పోటీకి సిద్ధం చేశాయి. ఇందులో భాగంగా ముందుగా ప్రతిపక్ష బీఆర్ఎస్ పార్టీ తమ అభ్యర్థిగా దేవరకద్ర మాజీ ఎమ్మెల్యే ఆల వెంకటేశ్వరరెడ్డిని ప్రకటించింది. ఒక్కరోజు ఆలస్యంతో అధికార కాంగ్రెస్ పార్టీ తమ అభ్యర్థిగా ప్రముఖ వ్యాపారవేత్త, మాజీ టీటీడీ బోర్డు మెంబర్ మన్నె జీవన్ రెడ్డిని అధికారికంగా వెల్లడించింది. దీంతో ఇక స్థానిక సంస్థల పోరుకు ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఇరు పార్టీల నేతలు సిద్ధమయ్యారు. వీరు నేడో రేపో మంచి రోజు చూసుకుని నామినేషన్లు వేసేందుకు సిద్ధమవుతూ తమ పార్టీ శ్రేణులను సిద్ధం చేస్తున్నారు. నామినేషన్ల విషయానికొస్తే మొదటి రోజు, రెండో రోజు ఒక్క నామినేషన్ కూడా దాఖలు కాలేదు. ఇక ఈ నెల పదకొండు వరకు నామినేషన్ల ప్రక్రియ ముగియనుంది. గడువు నాటికి దాఖలైన నామినేషన్లను ఈ నెల పన్నెండున పరిశీలిస్తారు. అనంతరం పద్నాలుగున నామినేషన్ల విత్డ్రా ఉంటుంది. అదే రోజు సాయంత్రం బరిలో ఉన్న అభ్యర్థుల జాబితాలను అధికారులు అధికారికంగా వెల్లడిస్తారు. ఈ నెల ఇరవై ఎనిమిదిన ఎమ్మెల్సీ ఎన్నికల పోలింగ్ ఉదయం ఎనిమిది గంటల నుండి సాయంత్రం నాలుగు గంటల వరకు చేపట్టనున్నారు. ఇక పోలింగ్ కేంద్రాల విషయానికొస్తే ప్రతి అసెంబ్లీ నియోజకవర్గానికి ఒక పోలింగ్ కేంద్రాన్ని ఏర్పాటు చేస్తున్నట్లు అధికారులు వెల్లడించారు. పోలింగ్ అనంతరం వచ్చే నెల అంటే ఏప్రిల్ రెండున ఉదయం కౌంటింగ్ ప్రక్రియను చేపట్టిన అనంతరం అధికారులు ఫలితాలను వెల్లడిస్తారు. ఒక ఓటర్ల విషయానికొస్తే స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఉమ్మడి పాలమూరు జిల్లా వ్యాప్తంగా పద్నాలుగు వందల యాభై రెండు మంది ఓటర్లున్నారు. వీరిలో ఎనిమిది వందల రెండు మంది మహిళలు కాగా ఆరు వందల యాభై మంది పురుషులున్నారు. వీరంతా జెడ్పీటీసీలు, ఎంపీటీసీలతో పాటు కౌన్సిలర్గా కొనసాగుతున్న వారే ఓటర్లుగా ఉన్నారు. ఇక ఎక్స్ అఫిషియో కింద పద్నాలుగు మంది ఎమ్మెల్యేలకు మాత్రమే ఈసారి ఓటు హక్కు కల్పించారు. ఇద్దరు ఎంపీలకు ఓటు హక్కును ఎన్నికల అధికారులు తొలగించినట్లు తెలుస్తుంది. ఎందుకంటే ఈ నెలలో ఎంపీ ఎన్నికల నోటిఫికేషన్ రానున్న నేపథ్యంలో ఈ నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం. పార్టీల వారీగా ఓటింగ్ విషయానికొస్తే పన్నెండు మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీ వారే. కానీ స్థానిక సంస్థల ప్రతినిధుల ఓట్ల విషయానికొస్తే మెజార్టీగా బీఆర్ఎస్ పార్టీ వారే ఉన్నారు. దీనిని బట్టి చూస్తే అధికార కాంగ్రెస్ పార్టీకి గెలుపు కష్టతరమే, కానీ క్రాస్ ఓటింగ్తో తామే గెలుస్తామనే ధీమాలో కాంగ్రెస్ పార్టీ ఉంది. ఈ విషయంలో అధికార కాంగ్రెస్ పార్టీ స్పీడు పెంచి పార్టీ శ్రేణులను సిద్ధం చేస్తుంది. ఇందులో భాగంగానే ఈ నెల ఆరున సీఎం రేవంత్ రెడ్డి పాలమూరు జిల్లా కేంద్రంలో నిర్వహించే భారీ బహిరంగ సభకు హాజరై ఎన్నికల శంఖారావాన్ని పూరించనున్నారు. ఎమ్మెల్సీతో పాటు రెండు ఎంపీ సీట్లను గెలిపించుకోవడమే ముఖ్య ఉద్దేశ్యంగా కాంగ్రెస్ పార్టీ తనదైన శైలిలో పావులు కదుపుతుంది. ఇక రెండు పార్టీలకు జరుగుతున్న పోరులో ఎవరు విజయం సాధిస్తారనేది వచ్చే నెల రెండు వరకు ఆగాల్సిందే మరి.